అందరికీ నమస్కారం అన్న. మా ఛానల్ పేరు sailu twenty forty, sailu ఇరవై నలభై. వీడియో చివరి దాకా చూడండి, ఖచ్చితంగా చూడండి. ఎవరికైనా షేర్ చేయండి, తెలియని వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఏ ఊరు నుంచి అయితే కామెంట్ చేస్తున్నారో ఆ ఊరు నుంచి ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. డైమండ్స్ దొరికినాయి అనుకుంటున్నారు. ఇది గాజులపల్లి, నంద్యాల దగ్గర గాజులపల్లి లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర నుంచి డైమండ్స్ దొరికినాయా దొరకలేదా, అసలు దొరికితే ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, అసలు అక్కడ డైమండ్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేస్తున్నాను. చూడొచ్చు ఆ చెకింగ్ కూడా ఎలా అక్కడ వాటర్లో ఎలా డైమండ్స్ వెతుకులాడాలి, ఏ విధంగా వెతుకులాడాలి, ఏంటేంటి వెతుకులాడాలి, ఎలా ఉంటాయి డైమండ్స్ అనేవి వెతుకులాడుతున్నాను. చూడొచ్చు మీరు, లైవ్లో చూపిస్తున్నాను. నా వీడియోలు ప్రతి ఒక్కళ్ళు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. ఒక్కొక్కళ్ళు మా సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా పది మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ కొట్టండి. చూడొచ్చు వీడియోలు ప్రతి ఒక్కళ్ళు చూడండి, వీడియో చివరి దాకా చూడండి. అసలు వజ్రాలు దొరికినాయా దొరకలేదా, కొన్ని రంగురాళ్ళు, తెల్ల రాళ్ళు, గోల్డ్ కలర్ రాళ్ళు, ఆ రాళ్ళు అవి దొరికినాయి అని మిషన్లో చెక్ చేసినాము. అక్కడ ఆ ఏరియాలో ఎనిమిది పాయింట్లు తొమ్మిది పాయింట్లు చూపిస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు చాలామంది మన ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి చాలామంది ఇక్కడికి డైమండ్స్ దొరుకుతున్నాయని చాలామంది వస్తున్నారు. అసలు మాకు దొరికిన డైమండ్స్ నిజమా కాదా అని ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళి చెక్ చేపిస్తాను. మాకైతే కొన్ని డైమండ్స్ లాంటి దొరికినాయి. అవి మేము డైమండ్స్ అనుకున్నాం. వాస్తవానికి అవి డైమండ్స్ అనుకున్నాం. అక్కడ మిషన్లు చెక్ చేపిస్తుంటారు. పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి అవి డైమండ్స్ అనుకొని మేము నమ్మి చూడొచ్చు. అలాంటివి డైమండ్స్ ఉంటాయని మేము వెళ్ళాము. వెళ్ళి అసలు అక్కడ డైమండ్స్ ఉన్నాయా లేవా, వజ్రాలు ఉన్నాయా లేవా. అడ్రస్ వచ్చేసి గిద్దలూరు కానించి నంద్యాల పోయే రూట్లో శ్రీ సర్వ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఒక వాగు ఒక పారుతుంటుంది. ఆ వాగు ఇది నల్లమల్ల అడవి ప్రాంతము. తగు రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించి ఇక్కడ పాటించవలసిన కోరుతున్నాము. డైమండ్స్ దొరికినాయా లేవా అనేది చివరి చివరి దాకా చూడండి, చివరి చూపిస్తాను. ఇప్పటి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వస్తున్నారు డైమండ్స్ దొరికినాయా లేవని. మాకైతే కొన్ని డైమండ్స్ లాంటివి దొరికినాయి. ప్రతి ఒక్కళ్ళు మా కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి, అసలు దొరికినాయా లేవా. ఎవరికైనా దొరికితే మీ ప్రాంతంలో ఎవరికైనా డైమండ్స్ దొరికితే అక్కడ సర్వ నర లక్ష్మీ నరసింహస్వామి గుడి వద్ద ఎవరికైనా దొరికితే దొరికినాయి అని కామెంట్ చేయండి. నిజంగా కామెంట్ చేయండి.
చూడొచ్చు, బాగానే ఉండు. అదిగా మన అవ్వ ఉంది, ఆ అవ్వతో మాట్లాడుతున్నా. అసలు ఆ అవ్వకు కూడా చాలామంది చెప్పారంట డైమండ్స్ దొరికినాయి అని, అందుకని వాళ్ళు వచ్చారంట. వాళ్ళు ప్రొద్దుటూరు నుంచి వచ్చారు. చూడు, అవ్వతో కొన్ని రంగురాళ్ళు తెల్లరాళ్ళు దొరికినాయి, అవి కూడా ఎతుకు చూపిస్తుంది నాకు. చూడండి, బాగానే ఉండే ఇవన్నీ ప్రతి ఒక్కరు చూపిస్తాను.
నాలుగు నిమిషాలు అవుతుంది మాము.
వీడియో చివరి దాకా చూడండి.
ఆ గోధుమ కలర్ అసలు తీసుకోలే.
డైమండ్స్ ఉన్నాయని అపోహలు నమ్మవద్దండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నా యందు దయ ఉంచి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. Sailu twenty forty, Sailu ఇరవై నలభై యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అవి కూడా ఎగబెట్టు, ఇది ఎగబెట్టారమ్మా, అవన్నీ ఎగబెట్టు.
ఇది పనికి రావు
అవి పనికి రావులే, అవి వద్దు, అవి పనికి రావు.
నాన్న, బ్యాగులో ఉంది ట్యాపు.
అలే వాస్తవానికి రాళ్ళు ఇచ్చిన ఉంటాయి కదా వజ్రాలు, అవి శోధించి పగల కొట్టుకుంటాయి రాళ్ళు, పగల కొట్టుకుని తెల్లగా వస్తాయి కదా, మట్టి మట్టి అంతా ఈ లేయర్ పోద్ది.
ఏంటి జయ? జయ జయ
కెమికల్ వేసి కెమికల్ వేసి తెల్లగా అయిపోద్ది.
అది కూడా నాన్న.
ఏయన్నా?
మార్కాపురం అయితే సోమవారపేట నా బిడ్డ ఉంది, ఆడికైనా.
అంటే అరే అవ్వ వచ్చింది మన ఊరికో సోమవారపేట అంటే అవ్వ సోమవారపేట నుంచి వచ్చిన వాళ్ళు వజ్రాలు ఏరటానికి, అర్థమైందా?
ఆహా.
నాన్న, ఇది మంచి కాదు.
ఎవరైనా తెచ్చుకునే వాళ్ళు ఇట్లా రేషన్ తెచ్చుకోండి.
ఓ నాయనా,
రేషన్ తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ ఇగో
ఓరే ఓరే కొడుకా.
చూడొచ్చన్నా, మాకు కొన్ని రాళ్ళు దొరికినాయి డైమండ్స్. ఆ డైమండ్స్ చూడొచ్చు, కనపడుతున్నాయి కదా. అవి మేము రెండు రోజులు కష్టపడితే కానీ ఆ వాటర్లో, నీళ్ళల్లో, మోకాట్లోతు నీళ్ళల్లో కష్టపడితే కానీ ఇలాంటివి దొరికినాయి మాకు. ఇవన్నీ మాకు డైమండ్స్ అనుకుని మన అపోహలు నమ్ముతున్నాం మేము. ఇవన్నీ జ్యువెలరీ షాప్కి వెళ్ళి చెక్ చేపిస్తాను. చూడొచ్చు, రాళ్ళు నిజంగా డైమండ్స్ అనుకుంటున్నాం మేము, కానీ డైమండ్స్ కాదు అవి. మంచి మంచి రంగు రంగురాళ్ళు ఉన్నాయి. అవి రాళ్ళు అన్నీ కనపడుతున్నాయి కదా. కనిపించేవన్నీ నిజాలు కాదు, కనపడనివన్నీ అబద్ధాలు కాదన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ప్రతి ఒక్కటి మేము అక్కడ తీసుకొని వచ్చినాము రాళ్ళన్నీ, అన్నీ డైమండ్స్ అనుకుంటున్నాం. మీకు మీ ఊర్లో, మీ ప్రాంతంలో పలాని లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర, నంద్యాల దగ్గర, గాజులపల్లి దగ్గర డైమండ్స్ దొరికినాయని అనుకుంటుంటారు కదా, వాళ్ళని అడగండి. అడిగి చివరికి అసలు డైమండ్స్ దొరికినాయా, అక్కడ డైమండ్స్ ఉన్నాయా లేవా, అవన్నీ చెక్ చేపించడానికి మేము తీసుకెళ్తాము. మాకు దొరికినవన్నీ అవి చూడ కనపడుతున్నాయి కదండి, ఇలా ఉంటాయి అక్కడ కనిపించేయన్నీ. ఇలాంటివే మేము ఎతుకులాడుతుంటాం. అలాంటివి ఎతుకులాడి భద్రంగా తీసుకొని ఇంటికి తీసుకొస్తుంటాం. అలాంటివి చూడొచ్చు, మంచి మంచి రంగురాళ్ళు కనబడుతున్నాయి. ఇక ఇవన్నీ ఇదో కనిపిస్తుంది కదా ఆ రాయి, తొమ్మిది పాయింట్లు చూపించిందన్న, అది కదా అది ఆ రాయి కనపడుతుంది కదా ఆ రాయి. ఇక అవన్నీ డైమండ్స్ అనుకుంటున్నాం. చాలా చాలా ఉన్నాయి మా దగ్గర, చూడొచ్చు. మా సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా వీడియో చూడండి, వీడియో చివరి దాకా చూడండి. అదిగో లైట్ ఫోక్స్ కూడా అటక పెడతాం, లైట్ ఫోక్స్ కూడా కనబడతాయి అనుకుంటున్నాం మేము. అలా చెక్ చేస్తుంటాం. చాలామంది చెప్తుంటారు అలా చెక్ చేయమని, అందుకని అలా లైట్ ఫోక్స్ వెలుతురు వస్తుంటుంది. అది డైమండ్ ఆకారం ఉంటుంటుందేమో, డైమండ్ దొరుకుతుందేమో అనుకున్నాం. జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాం.
గట్టిగా ఉన్నట్టుంది.
అది అన్న దగ్గర ఒక రాయి ఉంటుందన్న, ఆ రాయి అనేది అది డైమండ్స్ గీకేది. ఆ గీకుతున్నప్పుడు సౌండ్ వస్తుంది, కర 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 కర. డైమండ్స్ అయితే అట కర కర అని సౌండ్ రాదంట, జారిపోద్దంట రాయితో గీకుతుంటే. చూడొచ్చు, ఆ రాయి గీకే రాయి తొమ్మిది పాయింట్లు వచ్చింది. అసలు పలుగురాళ్ళు అంట అవన్నీ. చూడొచ్చు. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది మేము జ్యువెలరీ షాప్కి వచ్చి చెక్ చేపిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇవన్నీ డైమండ్స్ అనుకొని తీసుకొచ్చినాం, కానీ అవన్నీ డైమండ్స్ కాదు, అక్కడ డైమండ్స్ లేవు. దయచేసి వీడియో చివరి దాకా చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తెలంగాణ వాళ్ళకి కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే. మా సబ్స్క్రైబర్లు కొత్త వాళ్ళు పాత వాళ్ళు కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చేస్తుండ్రో. ఇవన్నీ డైమండ్స్ కాదంటన్నా, అవన్నీ రాళ్ళు. అవి అట గీకుతే అట రఫ్ చేస్తే జారిపోవాలంట. అవి కనపడుతున్నాయి కదా, అవి చెక్ చేసినందుకు డబ్బులు తీసుకుంటున్నా, కానీ మనం తెలిసిన వ్యక్తి కాబట్టి పైసలు తీసుకోరు. చూడొచ్చు, డైమండ్స్ గాజులపల్లె దగ్గర దగ్గర డైమండ్స్ లేవు. ఒకవేళ డైమండ్స్ ఉన్నాయని మీరు నమ్ముతుంటే నిరూపించండి. వీడియో చివరి దాకా చూడండి. నా వీడియోలు ప్రతి ఒక్కళ్ళు చూడండి. అసలు డైమండ్స్ ఉన్నాయా లేవా అని సాక్షాత్తు అక్కడ పూజారి గారు అయినటువంటి సర్వ లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారు అయినటువంటి గత నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నారు సేవ చేసుకుంటూ. స్వామీజీ చెప్పారు సాక్షాత్తుగా, అక్కడ డైమండ్స్ లేవు, అపోహలు నమ్మి అక్కడికి రావద్దు, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, డైమండ్స్ లేవు.
ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో షేర్ చేయండి మన మిత్రులకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ. డైమండ్స్ లేవు, అక్కడికి వచ్చి అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోండి. డైమండ్స్ లేవు, చాలా జాగ్రత్తగా చూడండి. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము ఫస్ట్ డైమండ్స్ ఉన్నాయనుకొని మా ఊరు తరపు నుంచి దాదాపుగా ఐదు వందల మంది వెళ్ళారు. ప్రతి ఒక్కళ్ళు అదృష్టం పరీక్షించుకుంటారు కదా, ప్రతి ఒక్కళ్ళు అదృష్టం పరీక్షించుకోవడానికి ఏదో దేవుడి దయ వల్ల ఒక వజ్రం అన్న దొరికితే లైఫ్ సెటిల్ అయిపోతుంది అని. అలానే భూతద్దం పెట్టి కూడా చూసినాం, అసలు డైమండ్స్ ఉన్నాయా లేవా అని. భూతద్దంలో కూడా కనిపించట్లే డైమండ్స్ అని. చూడొచ్చు, అది మా నాన్న భూతద్దం పెట్టి చూస్తాడు ఆ డైమండ్స్ ఉన్నాయా లేవా అని. అసలు డైమండ్స్ లేవు లక్ష్మీస్వామి గుడి దగ్గర, గాజులపల్లె దగ్గర డైమండ్స్ లేవు. ప్లీజ్ అర్థం చేసుకోండి. చూడొచ్చు, అవన్నీ రాళ్ళు, పలుగు రాళ్ళు, గులక రాళ్ళు, తెల్ల రాళ్ళు, కలర్ రాళ్ళు. ఆ రాళ్ళు ఉన్నటువంటివే కాబట్టి అవి ఇక్కడ డైమండ్స్ లేవని నిరూపిస్తున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. చూడొచ్చు. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు, అవన్నీ కనబడుతున్నాయి కదా డైమండ్స్ అని మనం అఫోలా నమ్మి నమ్మవద్దు, అవి రాళ్ళని తేల్చాడు మనన్న. అలానే కొంత కొన్ని కొన్ని డౌట్గా ఉన్నాయి. మిషన్ పెట్టి తొమ్మిది పాయింట్లు పదకొండు పాయింట్లు చూపించిన రాళ్ళు కూడా భూతద్దంలో పెట్టి చూడాలి చూడమని చెప్తున్నాము. అద్దంలో కనిపించాయిగా ఆ రెండు రాళ్ళు, ఒకసారి భూతద్దంలో పెట్టి చూడన్నా అని చెప్పాము. ఆ భూతద్దం పెట్టి చూస్తున్నాడు. ఆ అద్దంలో కూడా ఆ రాళ్ళన్నీ కనపడ కనపడలేదు. ఇవన్నీ డైమండ్స్ కాదన్నా, అసలు గాలు గాజులపల్లి దగ్గర డైమండ్స్ లేవు. ప్లీజ్ అర్థం చేసుకోండి, డైమండ్స్ లేవు. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you. అదిగో కనపడుతుంది కదా, అదే భూతద్దం. ఆ భూతద్దం పెట్టి చూస్తున్నారు, అసలు డైమండ్స్ లేవు. Thank you, thank you so much.